ఎక్కడున్నావురా?
ఇంట్లో ఉన్నా.
అన్నం పెట్టాలా?
వద్దుమా.
ఈరోజు నా బర్త్డే కదా, బయటికి వెళ్దాం రా.
5 మినిట్స్లో అక్కడ ఉంటా బేబీ.
రే రే బయటకు వెళ్తున్నట్టున్నావు, కొంచెమన్నా తినేసి వెళ్ళరా.
బా నాకొద్దంటే వినవా? నువ్వు తిని సావు. హాం బేబీ,
ఏ నా బర్త్డే గిఫ్ట్ ఏది?
కళ్ళు మూసుకో.
ఇవే ఏదో నా బర్త్డేకి ఐఫోన్ తెస్తావనుకున్నానే.
కాస్త డబ్బులు అడ్జస్ట్ కాలేదు సానియా. అయినా ఇవి కూడా నీకు చాలా బాగుంటాయి.
ఆఫ్టర్ ఆల్ ఈ తొక్కలో కమ్మలు ఎవరు కావాలి, నువ్వే పెట్టుకో. నేను ర్యాపిడోలో వెళ్తా, బాయ్.
సానియా నెక్స్ట్ టైం కొనిస్తా. సానియా, సనీ.
ఏంటి నాన్న అది?
అది
పొద్దున్న నా మీద అరిచావని నా కోసం తీసుకొచ్చావా నాన్న?
అవునుమా.
నా కొడుకు బంగారం. ఎప్పుడు తిన్నావో ఏమో, ఉండు అన్నం పెట్టుకొస్తా.
నువ్వు ఇలా ఉంటేనే ప్రేమిస్తా అనేది నీ లవర్ అయితే, నువ్వు ఎలా ఉన్నా ప్రేమించేదే మీ అమ్మ. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.